ఇక ఇంకొక టూ అవర్స్లో త్రీ అవర్స్లో హాస్పిటల్ విజిట్ చేయాలి. సో వెళ్ళక ముందు మేము ఒక వీడియో క్రేవింగ్స్ గురించి ఒక పెద్ద హిస్టరీ ఉంది, తెలిసిందే కదా, మాటి మాటికి షార్ట్స్ కూడా చూసి ఉంటారు. ఎక్కువే ఉంది.
What did you observe?
ఆ, ఇట్టే తన్ని ఏడిపించాలంటే జస్ట్ చిటికలో పని అనమాట.
ఇగానే
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
నా మూడ్ స్వింగ్స్ నాకు తెలియదు, జగదీష్కి తెలుసు కదా. బేసిక్ అండి, నైన్ మంత్స్ క్యారీ చేస్తాం కదా. స్కిన్ మాత్రం చాలా గ్లోయింగ్గా ఉంది.
నిజం బాగుంది.
సో చైనీస్ క్యాలెండర్ ప్రకారం Boy, leading బాయా.
Five one leading. Nose size సిగ్నిఫికెంట్గా ఇంక్రీజ్ అయితే, కొంచెం లావుగా అనిపిస్తే.
ఫాదర్ వెయిట్ ఇంక్రీజ్ అంట.
నేనైతే అసలు బక్క చిక్కిపోయాను, అంత తనే తినేసేది. సో
అసెంబుల్, నా ఫ్యాన్స్ అందరూ అసెంబుల్ అవ్వండి, కాదని చెప్పండి. నాకైతే ఎవరైనా పర్లే.
దీన్ని బట్టి ప్రెడిక్షన్ బట్టి బే- పెళ్ళి కాకముందు నుంచి ఇప్పుడు సన్నం పడిపోయింది.
అవునా, కష్టజీవి నాయన. ఇప్పుడు స్కోర్ ఎంత?
Five two.
Hello guys, మీ అందరూ ఎలా ఉన్నారు?
Hello guys,
మేమైతే చాలా బాగున్నామండి.
అయితే మీరు ఆల్రెడీ ఒక వీడియో షార్ట్ చూసే ఉంటారు, బేబీ ప్రెడిక్షన్. అంటే అది ర్యాండమ్గా అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే వాళ్ళ ఆలోచన ఏంటి అన్నది ఆ షార్ట్లో చెప్పాము. ఇప్పుడు ఇదేంటంటే యాజ్ పర్ సిమ్టమ్స్, తినకున్న symptoms all over nine months నేను అబ్జర్వ్ చేసింది, తను అబ్జర్వ్ చేసింది, దాన్ని బట్టి నెట్లో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ వేరే వేరే సోర్సెస్లో ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి ఎంత వరకు కరెక్ట్ అవుతుంది అని మేము ఒక ఇది అనుకుంటున్నాం, ఇది ఒక వేయడానికి.
ఎస్టిమేట్ వేయడానికి బేసిక్గా.
అండ్ ఆ ప్రెడిక్షన్స్ తనకి ఎలా టర్న్అవుట్ అవుతున్నాయి అని జస్ట్ ఒక అంటే ఇది myths
And we want to compare these with the actual result అనమాట.
అదే ఇంకా ఆల్రెడీ
మేము యాక్చువల్గా బేసిక్గా ఓటింగ్ వేద్దాం అనుకుంటున్నాం, బాయ్కి గర్ల్కి ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి నా సిమ్టమ్స్ బట్టి.
బట్టి
And based on that outcome, final outcome ఏమవుతుందో కూడా మాకు చెక్ చేయాలని ఉంది.
ఇది షూట్ చేస్తుంది ఆల్రెడీ తనకి డ్యూ డేట్ ఈరోజు, బట్ పెయిన్స్ ఇంకా రాకపోవడం వల్ల పెయిన్స్ ఇండ్యూస్ చేస్తా అన్నారు. సో ఇక ఇంకొక టూ అవర్స్లో త్రీ అవర్స్లో హాస్పిటల్ విజిట్ చేయాలి. సో వెళ్ళక ముందు మేము ఒక వీడియో తీసి full length video.
So complete nine months of symptoms అనమాట.
Okay, let start
So without any lag let's get started.
started.
Okay, first symptom nausea. Nausea అంటే మీ అందరికీ తెలిసిందే కదా, వామిటింగ్స్. వామిటింగ్స్ అంటే నాకు పెద్ద స్టోరీయే ఉంది యాక్చువల్గా. కంప్లీట్ నైన్ మంత్స్ అంతా వామిటింగ్స్ చేసుకున్నానని లేదు, బట్ ఫస్ట్ త్రీ మంత్స్ మాత్రం I was like really into the groove అన్నమాట.
అవును.
అట్లీస్ట్ అంటే ఏం తినబుద్ధి అయ్యేది కాదు ఫస్ట్లీ. అసలు వెయిట్ కూడా పుట్ ఆన్ అవ్వలేదు నేను అంత ఎక్కువ.
డాక్టర్ ఎప్పుడు ఎవ్రీ కన్సల్టేషన్కి డాక్టర్ తిడుతూనే ఉండేవారు, నువ్వు అసలు వెయిట్ పుట్ ఆన్ అవ్వట్లేదు, బేబీ గ్రోత్ సరిగా లేదు. I mean initial స్టేజెస్లో, ఎందుకంటే తను తిన్న దానికన్నా ఎక్కువ వామిటింగ్ చేసుకుందే ఎక్కువ.
ఇనీషియల్ స్టేజెస్
అండ్ that క్యాబ్లో వెళ్ళి రావడం,
అసలు చాలా వరకు స్మెల్ కూడా పడలే పడేది కాదు రైస్ది.
that వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కాబట్టి తనకి హైబ్రిడ్, సో ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చేది every every week three days mandatorily. So
Almost first three months అయితే నరకం అబ్బా. కన్సీవ్ అయిన దగ్గర నుంచి that was the toughest phase అన్నమాట.
సో దానివల్ల తనకి మా అంటే ఫస్ట్ నుంచే అమ్మగారికి పడదు క్యాబ్ అంటే. సో అది దాని తోడు ఈ ప్రెగ్నెన్సీ వల్ల అయితే ఇంకా ఎక్కువైందనే చెప్పాలి ఫస్ట్ త్రీ మంత్స్. తర్వాత కంట్రోల్లోకి వచ్చింది.
సో ఫస్ట్ త్రీ మంత్స్ ఉన్నది, బట్ తర్వాత అంతా అసలు జీరో అనమాట వామిటింగ్స్. జీరో అంటే జీరో అని కాదు, బట్ నాకు నాజియా ఫీలింగ్ అయితే అంత హెవీగా లేదు, మార్నింగ్ సిక్నెస్ కూడా లేదు.
వామిటింగ్ నాసియా ఫీలింగ్ అయితే లేదు, అంటే ఎర్లీ మార్నింగ్స్ ఎర్లీ మార్నింగ్ లేదు. సో ఆ పరంగా చూసుకుంటే
మార్నింగ్ సిక్నెస్ ఉంటే అమ్మాయి, లేదంటే అబ్బాయి కాబట్టి సో నాకు అంతగా లేదు కాబట్టి బాయ్కి ఓటేసేద్దాం. జగదీష్ నోట్ చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ సిమ్టమ్ లీనియర్ నైగ్రా. అంటే ఇప్పుడు బాయ్కి అయితే లైన్ బెల్లీ బటన్ లైన్ నుంచి మీ కింద నుంచి కింద వరకు అండ్ దీని నుంచి మీద వరకు ఉంటుందంట. నాకైతే లైన్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి కింద వరకు ఉంది. సో ఈ సిమ్టమ్ బట్టి బాయ్కి ఓటేసేద్దాం. సో ఇప్పటి వరకు అయితే టూ సిమ్టమ్స్కి score two zero boy versus girl. And by the way ఇవన్నీ మిత్స్ మాత్రమే అండి. ఇది మీరు తీసుకొని బెంచ్ మార్క్గా తెలీదు, but it was fun.
ఇది ఇది ఖచ్చితంగా జరుగుతుందని మాకు కూడా తెలీదు.
And మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అడిగారు, అక్క మీకు ఏం సిమ్టమ్స్ ఉన్నాయో చెప్పండి అక్క ప్లీజ్ అక్క, నేను సిక్స్త్ మంత్లో ఉన్నాను, మాకు కూడా అంటే తెలుసుకోవాలని ఉంది అని. బేసిక్ అండి, నైన్ మంత్స్ క్యారీ చేస్తాం కదా, సో ఎవరు అన్నది డెఫినెట్గా ఉంటుంది.
చిన్న కుతూహలం ఉంటుంది.
అంతవరకు ఎందుకు, నేను టూ అవర్స్లో హాస్పిటల్కి వెళ్ళే ముందు కూడా నాకు కుతూహలం అనమాట, ఎవరు ఏంటి అని తెలుసుకోవడానికి. సో ఈ వీడియో చేస్తున్నాను ఈ టైంలో అంటే ఒకసారి మీరే అర్థం చేసుకోండి. Next leg swelling.
Legs వెళ్ళగానే
Leg swelling ఎక్కువ ఉంటే అబ్బాయి, లేకపోతే అమ్మాయి అంట. నాకైతే లెగ్ స్వెల్లింగ్ అంత ఎక్కువ ఉండేది కాదు. నేను చాలా యాక్టివ్గా ఉండే ఉన్నాను ప్రెగ్నెన్సీ త్రూ అవుట్. నా పని నేనే చేసుకున్నాను. నాకు మూమెంట్ ఎక్కువ ఉంది కాబట్టి అంత లెగ్ స్వెల్లింగ్ ఉండేది ఉండేది కాదండి. సో నాకు లెగ్ స్వెల్లింగ్ లేదు కాబట్టి ఇది ఈ పాయింట్ గర్ల్కి వెళ్తుంది, గర్ల్కి one point.
So two one.
Okay, next stomach high or low. నాకైతే
నీ బేబీ బంప్ అయితే లో, లో అనే కొంచెం కిందకే ఉంది, మరి హై లేదు. సో దీన్ని బట్టి చూసుకుంటే బాయ్.
దీన్ని బట్టి చూసుకుంటే బాయ్. లో అయితే బాయ్, హై అయితే గర్ల్. సో బాయ్ అనుకుంటున్నాము. Next, heavy weight increase or decrease. Heavy weight increase అయితే, పుట్ ఆన్ అయితే గర్ల్ అంట, లేదంటే బాయ్ అంట. నేను త్రూ అవుట్ the pregnancy నేను ముందు సెవెంటీ టు సెవెంటీ టూ మధ్యలోని ఆ, నా హైట్కి అంత ఉండేదాన్ని. సిక్స్టీ ఎయిట్ నుంచి సెవెంటీ టూ మధ్యలో ఉండేదాన్ని. పెళ్ళిలో పెళ్ళిలో సిక్స్టీ ఎయిట్ ఉండే ఉన్నాను, కొంచెం వెయిట్ రెడ్యూస్ అయ్యి. ఆ, తర్వాత సెవెంటీ టూ కన్సీవ్ అయిన టైంకి మాత్రం సెవెంటీ సెవెంటీ టూ మధ్యలో ఉండేదాన్ని. ఆ, ఇప్పుడు ఆ, ఈ రోజుకి ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్, అంటే తినక ముందు అయితే ఎయిటీ త్రీ ఎయిటీ టూ అలాగా, ఈవినింగ్ టైంకి ఎయిటీ ఫోర్ అలా ఉన్- ఉన్నాను.
ఈ రోజుకి ఎయిట్
సో ఓవరాల్గా ఒక ten to twelve kgs put on అయ్యాను. This is not a very drastic, ఎందుకంటే బేబీ ఒకటే ఫైవ్ కేజీస్ ఉంటుంది.
Five kgs
With placenta and amniotic fluid అంతా కలిపి, అన్నీ కలిపి.
అన్నీ కలిపి. ఓకే, సారీ.
So maybe like seven to ten kgs నా వెయిట్ ఎక్స్ట్రా పుట్ ఆన్ అయ్యాను. మరి అంత డ్రాస్టిక్ కాదు, ఓకే ఓకే అన్నమాట.
సో ఎక్కువైతే ఏంటి, తక్కువైతే ఏంటి?
సో ఎక్కువైతే అమ్మాయి, తక్కువైతే అబ్బాయి.
ఓకే,
ఇది కూడా బాయ్కి point. Next Chinese calendar. Yeah, Chinese calendar నాకు కూడా తెలియదు. ఇది యాక్చువల్గా మ్, దివ్యారెడ్డి వ్లాగ్స్లోని ఆ అమ్మాయి పోస్ట్ చేసింది. తన అది యాక్చువల్గా మన డ్యూ డేట్, కన్సీవ్ డేట్ రెండు తీసుకొని వెబ్లోని ఒక వెబ్సైట్ ఉంటుంది చైనీస్ క్యాలెండర్ క్యాలిక్యులేషన్ అని, అందులోకి వెళ్ళి మనం డ్యూ డేట్, ఎక్స్పెక్టెడ్ డేట్ వేసి, అదే కన్సీవ్ డేట్ వేసేసామనుకో, చైనీస్ క్యాలెండర్ ప్రకారం whether it is a boy or a girl అని.
ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు ఇది?
ఆ,
కన్సీవ్ డేట్ తెలియదు కదా, అది తెలియదు కదా ఏ కన్సీవ్ డేట్ ఏమైంది
నువ్వు ఏ- ఏ రోజు చూసుకుంటే ఆ రోజే. ఇంకా లాస్ట్ మెన్స్ట్రల్ పీరియడ్ ఎల్ఎంపి డేట్ ఉంటుంది కదా అందరికీ కన్సీవ్ అయిన వాళ్ళకి.
పీరియడ్ అయితే
సో అది అండ్ మీ డ్యూ డేట్ వేస్తే whether it's a boy or a girl, అంత ప్రెడిక్షనే అండి. <laughs> సో అది వచ్చేస్తుంది. సో అది కూడా బాయ్ అని చూపించింది నాకు. సో చైనీస్ క్యాలెండర్ ప్రకారం Bye, leading బాయా.
five one leading.
ఓకే
చూద్దాం, ఇంకా చాలా ఉన్నాయి క్వశ్చన్స్.
okay next leg swelling అయిపోయింది, చైనీస్ క్యాలెండర్ అయిపోయింది. ఫాదర్ వెయిట్ ఇంక్రీజ్ అంట.
నేనైతే అసలు బక్క చిక్కిపోయాను, అంత తనే తినేసేది.
ఎన్ని అబద్ధాలు చూడండి అసలు, నేను తినేదాన్నంట.
అంతే కదా, నేను చూడు ఎంత సన్నగా ఉన్నాను. పెళ్ళి కాకముందు నుంచి ఇప్పుడు సన్న పడిపోయాను.
అవునా, కష్టజీవి నాయన, నేను మాత్రమే లావయ్యానా?
సో ఇదేంటంటే ఇది గర్ల్కి, ఎందుకంటే పుట్ ఆన్ అయితే బాయ్ అంట,
ఫాదర్ ఎక్కువ వెయిట్ పుట్ ఆన్ అయితే బాయా?
బాయ్, లేదంటే లేదంటే గర్ల్.
ఓకే, ఇప్పుడు స్కోర్ ఎంత?
Five two
Five two. Okay
boy versus girl.
okay, ఇంకా లీడింగ్ బాయ్ ఉన్నారు three with three points. Next salt and sweet cravings అంట.
క్రేవింగ్స్ గురించి పెద్ద హిస్టరీ ఉంది, తెలిసిందే కదా. మాటి మాటికి యూట్యూబ్ వీడియో షార్ట్స్ కూడా చూసుంటారు. మిడ్ నైట్ ఏమో ఐస్ క్రీమ్ క్రేవింగ్స్, మధ్యలో biryani craving, popcorn cravings.
popcorn
But mostly ఇది సెగ్రిగేట్ చేస్తే స్వీట్ వర్సెస్ సాల్ట్ అని మోస్ట్లీ సాల్ట్ క్రేవింగ్స్. ఇంక ఫస్ట్ నుంచి సాల్టే, ప్రెగ్నెన్సీ తర్వాత కూడా ఎక్కువ స్వీట్ అంటే salt and sour cravings. So ఇది కూడా బాయ్కే.
బాయ్కే. నెక్స్ట్ సిమ్టమ్ వచ్చేసి హెయిర్ గ్రోత్ అంట.
హెయిర్ growth ఎక్కువే ఉంది.
How what did you observe?
ముందు కన్నా అయితే కొంచెం ఒత్తుగా అయింది హెయిర్.
Yeah, నాకు హెయిర్ ఫాల్ బేసికల్గా కొంచెం
సో కానీ దాని గురించి అది కూడా చెప్పాలంటే తిన్న మెడికేషన్లో ఉంది కాబట్టి, ఫోలిక్ యాసిడ్ ఇవన్నీ యూజ్ చేస్తుంది కాబట్టి హెయిర్ గ్రోత్ ఉంది అని నేను అనుకుంటున్నాను. బట్ ఈ ప్రెడిక్షన్స్ ప్రకారం హెయిర్ గ్రోత్ ఉంటే బాయ్ అని,
because బాయ్స్లో టెస్టోస్టిరాన్ హార్మోన్ వల్ల హెయిర్ గ్రోత్ ఎక్కువ ఉంటుందంట.
సో అలా బాడీలో టెస్టోస్టిరాన్ ప్రొడ్యూస్ అయితే
సో మనకు కూడా బాయ్ ఉంటే టెస్టోస్టిరాన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నట్టుంటే హెయిర్ ఎక్కువ వస్తుందంట. ఓకే, హెయిర్ గ్రోత్ అయితే నాకు హెయిర్ ఫాల్ అయితే అంటే ఆల్మోస్ట్ నల్లనే చెప్పాలి. ఒక వన్ టు టూ స్ట్రాండ్స్ తప్ప అసలు ఊడేదే కాదు throughout pregnancy.
pregnancy.
Hair growth కూడా బాగుంది కాబట్టి ఈ పాయింట్ కూడా బాయ్కి వెళ్తుంది. Next complete months carrying or not అంట. నాకు ఇప్పటికీ
So already already due date చెప్తున్నాను కదా, డ్యూ డేట్ వచ్చినా సరే వచ్చినా సరే పెయిన్స్ ఇంకా రాలేదు.
due date twenty third
సో కంప్లీట్ అయిపోయాయి. మోస్ట్ ఆఫ్ the యూట్యూబ్లో మీరు కూడా చాలామంది కామెంట్స్ చేశారు షార్ట్స్కి, ఆల్రెడీ నెలలు నిండిపోయాయి కాబట్టి మేబీ బేబీ గర్ల్ అని. సో దాని ప్రకారం చూసుకుంటే ఆ ప్రెడిక్షన్ బట్టి so baby girl.
baby girl.
So seven three ఇప్పుడు.
Okay, next glowing skin or not. నా స్కిన్ నాకు తెలియదు కదా, నీకే తెలుసు.
అదే అదే అంటున్నాను కదా కొంచెం.
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నా స్కిన్ కొంచెం డ్రై డ్రై ప్యాచెస్ ఉండే స్కిన్, అంటే అక్కడక్కడ ఆయిలీ, అక్కడక్కడ డ్రై అనమాట. ఇక్కడ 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 ఆయిలీ ఉంటుంది, కొంచెం ఇక్కడ ఇక్కడ డ్రై ఉంటుంది. But throughout the pregnancy నాకు చాలా మాయిస్ట్ ఉండేది. మేబీ వాటర్ ఎక్కువ తాగాలి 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 అనడం వల్ల మరి ఏంటో కానీ ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకునేదాన్ని.
ఉమ్, ఉమ్,
సో స్కిన్ మాత్రం జ్యూసెస్, బీట్రూట్ జ్యూస్ ఎక్కువ తాగేదాన్ని. స్కిన్ మాత్రం చాలా గ్లోయింగ్గా ఉండింది throughout the pregnancy.
Um.
So skin బాగుంటే బాయా?
బాయ్. ఉమ్.
ఓకే, ఇది కూడా బాయ్కి. Next, mood swings, grumpy or happy?
And
చెయ్యను.
నా మూడ్ స్వింగ్స్ నాకు తెలియదు, జగదీష్కి తెలుసు కదా, అందుకని సార్ అడ్డంగా ఊపుతున్నారు.
అమ్మో, చాలా చాలా పేషెన్స్ ఉండాలి నా అంత.
ఏం కాదండి, అమ్మాయి అంటేనే ఎమోషన్స్.
అంటే చాలా అంతేలే, భర్త అంటేనే భరించేవాడు.
మరి భరించాలి అబ్బా, ఎందుకు మరి పెళ్లి చేసుకున్నారు?
ఆ, అంతేలే. సో ఇట్టే తన్ని ఏడిపించాలంటే జస్ట్ చిటికలో పని అనమాట.
సో మామూలుగానే చూడండి, అంటే ఒక్కసారి ఆలోచించండి ఎన్నిసార్లు ఏడిపించుంటాడో అనేసి. బా బావ సో క్యూట్ సో స్వీట్ అంటున్నారు కదా, చూడండి ఇట్టే ఏడిపిస్తాడంట నన్ను. చూసారా, అదర్ సైడ్ అదర్ ఫేజ్ ఇది.
కానీ most of the times she used to be happy. ఆ భగవద్గీత అది వింటూ ఉండేది. ఆ, లేకపోతే ఏదో ఒక వర్క్లో అలా బిజీగా ఉండే.
Yeah,
మోస్ట్ ఆఫ్ the time తనకి యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చే స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే చాలా బిజీగా ఉంది. వర్క్ బ్యాలెన్స్, వర్క్ వర్క్ చేసుకొని ఇంట్లో పని చేసుకొని మిగిలిన టైంలో తను షెడ్యూల్ చేసుకుని ఈ టైం కల్లా నేను వీడియో అప్లోడ్ చేసేయాలి అని ఒక టార్గెట్ పెట్టుకున్నది everyday morning. So ten ten thirty కల్లా నేను ఆఫీస్కి వెళ్ళే లోపు ఆల్మోస్ట్ ఎడిటింగ్ అయిపోయేది. ఆఫీస్కి వెళ్ళాక, సారీ, నేను ఆఫీస్కి వెళ్ళిపోయాక తన ఆఫీస్ స్టార్ట్ అయ్యే లోపు ఎడిటింగ్ చేసుకుని రెడీగా ఉంచుకునేది. సో అదే అదే ఇదిగా తను హ్యాపీగా కూడా ఉంది most of the times. So happier.
most of the time occupied and happy.
So ఆ విధంగా చూసుకుంటే మళ్ళీ హ్యాపీ మూడ్స్ కొంచెం grumpy grumpy moods, grumpy mood అయితే గర్ల్ అంట.
అన్ని ఎక్కువ మూడ్ స్వింగ్స్ అంటే అకేషనల్గా అందరికీ ఉంటాయి. That is నా,
సో ఆ దాన్ని అలాగ అసోసియేట్ చేయడం కూడా నాకు నచ్చలేదు.
ఎందుకంటే నైన్ మంత్స్ ఎవ్వరు హ్యాపీగా కంప్లీట్గా హ్యాపీగా ఉండలేరు కదా.
అండ్ అదే కాకుండా ఇందులో నాకు నచ్చని విషయం ఏంటంటే గ్రంపీ మూడ్ అయితే గర్ల్ అని, హ్యాపీ మూడ్ అయితే బాయ్ అని నాకు నచ్చలేదు.
ఆ స్టీరియో టైపింగ్ కూడా యాక్చువల్గా ఇది పెట్ట పెట్టాలా పెట్టకూడదా అనుకున్నాను, ఎందుకంటే గర్ల్ స్టీరియో టైపింగ్ లాగా ఉంది.
బట్ అది కాక just
Unhappiness is associated with girl, which I did not like. <laughs> So yeah, maybe
but ఏ విధంగా చూసుకున్నా ఒకవేళ దీనికి హ్యాపీ మూడ్లో ఉంది కాబట్టి bye.
okay. Heart rate
Heart rate ఒకవేళ వన్ ఫి వన్ ఫార్టీ బీపీఎం కన్నా ఎక్కువ ఉంటే నార్మల్గా అది ఇది కూడా నాకు కొంచెం లాజికల్గా అనిపించలేదు. ఎందుకంటే బేబీస్కి హార్ట్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది,
పెద్ద డిఫరెన్స్ కూడా ఉండదు అనుకుంటా.
ఉండదు. ఆ, అండ్ నేను ఇది ఒక వెబ్సైట్లో చూసాం, వెబ్ వెబ్ ఏంటది బేబీ మెడ్ అని. బట్ కానీ నార్మల్గా డాక్టర్ విజిట్ చేసినప్పుడు కూడా అనేవారు వన్ ఫిఫ్టీ అబవ్ ఉంటుంది baby, whether girl or boy. So ఇది అంత కరెక్ట్ పారామీటర్ కాదనిపించింది.
Healthy healthy heart rate should be between one one sixty మధ్యలో.
One forty to one sixty
నాకు partitions అంటే అంతగా తెలీదు, బట్ తక్కువ హార్ట్ రేట్ ఉంటే అబ్బాయి, ఎక్కువ హార్ట్ రేట్ ఉంటే అమ్మాయి అంట.
ఎప్పుడు one fifty four one fifty four
సో దాన్ని బట్టి చూసుకుంటే
girl.
Next, more tired or active?
More act.
More active.
Yeah,
నిజమే.
నాకన్నా ఎక్కువ పని చేసేదాన్ని.
I was active throughout the pregnancy. నాకు ఒక్కటే ఉండింది ఏంటంటే pregnancy is just a phase of life, దానివల్ల అన్నీ ఆగిపోవాలి అని అనుకోలేదు.
నీ బాడీ కూడా సపోర్ట్ చేయాలి దానికి,
బాడీ, అయ్యా బాడీ మాత్రం నిజంగా చెప్తున్నా, మేబీ అది నాకు చిన్నప్పటి నుంచి అప్పుడప్పుడు వదలడం వదలడం తప్ప నేను ఎప్పుడూ కంటిన్యూస్గా జిమ్ చేస్తూనే ఉండేదాన్ని.
సపోర్ట్ చేయాలి.
జగదీష్కి నాకు ఇద్దరికి జిమ్ అలవాటు అయితే ఉందన్నమాట.
నాకన్నా ఎక్కువ తన చేసేది. నేను
అంటే కొంచెం హెల్త్ కాన్షియస్సే. సో ముందులో పీరియడ్ పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉండవు జగ్గు, అందుకే నేను కంటిన్యూస్గా జిమ్కి వెళ్ళేదాన్ని.
నేను ఓకే.
యోగా కన్నా I feel like strength and core exercises చేస్తే నాకు నచ్చుతుంది. సో మేబీ దానివల్ల కూడా I can say I was active throughout the pregnancy అని. సో యాక్టివ్ ఉంటే బాయ్ అంట. సో ఇది కూడా బాయ్ బేబీకే Point.
Ten four no.
Ten ఫోరా? అమ్మో leading. Next
Father line father line ఇది ఒకటి ఏంటంటే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్. అంటే నార్మల్గా ఇంట్లో కూడా పెద్దవాళ్ళు అంటుంటారు, మీరు విన్ విన్ వినే ఉంటారు, అంటే అబ్బాయి వాళ్ళ సై అబ్బాయి సైడు ఎక్కువ బ్రదర్స్ ఉన్నారా సిస్టర్స్ ఉన్నారా? సో ఆ లైన్ ఆ genes follow అవుతాయి.
ultimately it is X Y కదా ఒకవేళ బాయ్ కావాలంటే.
సో
సో బాయ్ సైడ్ వాళ్ళకి మెజారిటీ అమ్మాయిలు ఉంటే అమ్మాయి పుట్టే ఛాన్స్ ఎక్కువ ఉంటుందంట.
అంటే నాకు ఎక్కువ చెల్లెళ్ళు, నా నా సొంత చెల్లి, అది కాకుండా పిన్ని కూతుర్లు ఇద్దరు. సో మెయిన్ ఈ ఫాదర్ వాళ్ళ తమ్ముడు అనమాట, తమ్ముడు వాళ్ళ డాటర్స్ ఇద్దరు. సో నాకు అందరూ చెల్లెళ్ళే, ఒక తమ్ముడు కూడా అన్నయ్య కూడా లేడు. సో ఆ విధంగా చూసుకుంటే బేబీ గర్ల్ ఆ ప్రెడిక్షన్ బట్టి.
సో the
సో ఫాదర్కి బేబీ ఫాదర్కి ఎవరు ఎక్కువ ఉన్నారా?
ఫాదర్ సైడ్ ఎక్కువ మంది అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఈ పాయింట్ కూడా గర్ల్కి వెళ్ళిపోతుంది.
Next last
Next, nose size.
nose size సిగ్నిఫికెంట్గా ఇంక్రీజ్ అయితే, కొంచెం లావుగా అనిపిస్తే.
బాయ్ అంట. బాయ్నా చూడు ఒకసారి.
నోస్ సైజ్ ఇంక్రీజ్ ఉంటే
సైజ్ ఇంక్రీజ్ అయితే సిగ్నిఫికెంట్గా అది బాయ్ అంట, లేదంటే గర్ల్ అంట. సో నీ నోస్ అయితే సేమ్ అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు అలా అంతే బండగా ఉంది.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి.
చూడండి గైస్, తన నోస్ మాత్రం సూదిగా ఉంటుంది అనేసి జగదీష్కి ప్రౌడ్ ప్రైడ్ తీసుకుంటున్నాడు.
అంటే బండగా అంటే మంచిగా ఉంది.
నాదేమో చూడండి గైస్ బండగా ఉంటుందని అంటున్నాడు.
సో
అసెంబుల్, నా ఫ్యాన్స్ అందరూ అసెంబుల్ అవ్వండి, కాదని చెప్పండి.
సో దాన్ని బట్టి అయితే
నా నోసే వస్తుంది బేబీకి. ఆహా వద్దు వద్దు, నా నోస్ వద్దు, నీ నోసే కావాలి.
girl. So we are done అన్ని ప్రెడిక్షన్స్ ఆల్మోస్ట్.
ఒకటి ఉండిపోయింది, warm feet or cold feet.
ఏంటి
అంటే ఇది మాత్రం అసలు ఏంటంటే తనేమో నాకేమో ఊరికే ఉక్కబెట్టేస్తూ ఉండేది అసలు, తనేమో చల్లని బ్లాంకెట్స్ కప్పుకునేవాడు. మేబీ అంటే నా body double the times work చేయడం వల్ల ఏంటో యూజువల్గా కదా, సో మేబీ దానివల్ల బాడీ అంతా టెంపరేచర్ ఎక్కువగానే ఉండేది throughout the pregnancy. So warm feet అయితే ఏంటి, కోల్డ్ ఫీట్ అయితే ఏంటి?
వామ్ ఫీట్ అయితే baby boy.
Okay, so body temperature అంతా కొంచెం ఎక్కువ ఉండే ఉన్నట్టే ఉండేది. సో ఈ ప్రిడిక్షన్ ప్రకారం చూసుకుంటే బేబీ బాయ్ అంట. సో దీంతో ఆల్మోస్ట్ లైక్ సెవెంటీన్ సిమ్టమ్స్ అయినాయి. సో సెవెంటీన్ సిమ్టమ్స్కి బాయ్కి eleven eleven votes అంట, అండ్ గర్ల్కి సిక్స్ ఓట్స్ అంట.
Eleven votes eleven గర్ల్కి సిక్స్. దీన్ని బట్టి ఎక్స్పెక్టింగ్ బేబీ బాయ్ ఏమో,
నాకైతే ఎవరైనా పర్లే.
నాకు అంతే. బట్ దీన్ని బట్టి ప్రెడిక్షన్ బట్టి బేబీ బాయ్ అని వచ్చింది. సో చూద్దాం ఏమవుతుందో.
సో
ఈ వీడియోని నేను జాన్ ట్వంటీ థర్డ్ అంటే హాస్పిటల్కి వెళ్ళే టూ అవర్స్ ముందే రికార్డ్ చేశాను. మా ప్రిడిక్షన్ ప్రకారం బాయ్కి లెవెన్ ఓట్స్ అయితే వచ్చాయి, చూసారు కదా. అండ్ మా ఫైనల్ అవుట్కమ్ కూడా ప్రిడిక్షన్తో ఈక్వల్గా ఉందండి. సో నాకు బేబీ బాయ్ పుట్టేశాడన్నమాట. God's grace, friends, family and మీ బ్లెస్సింగ్స్తో ఇద్దరం హ్యాపీ అండ్ హెల్తీగా ఉన్నాము. Thank you each and everybody for your blessing. Pregnancy and delivery ఎలా అయిందో కూడా shorts wise and long video post చేస్తా, చూసేయండి.
until then
Bye.
bye.